హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు 5:15కి వెళ్ళాను వాకింగ్కి, 6 o'clock వచ్చేసాను. ఎన్ని బట్టలు ఉన్నాయో అసలు పని చేయడానికి, అసలు పనే తీరట్లేదు. ఇంట్లోనూ తీరట్లేదు, ఆఫీస్లోనూ తీరట్లేదు. ఇది మంగళవారం రోజునండి. చాలా అంటే చాలా హెక్టిక్ ఉన్నాయి ప్రెసెంట్ డేస్ అయితే, ఏంటో అర్థం కావట్లేదు. ఇంట్లో పని కూడా అసలు తెమలట్లేదు. నేను పొద్దున్న వాకింగ్కి వెళ్తాను కదా, 4:45కి అలా మేలుకు వస్తుంది. 9 o'clock అంతా, 9, 9:15కి అంతా వెళ్ళిపోతున్నాను. ఈ మధ్యలో ఏమేం చేశాను ఏంటి అనేది నేను మీతో షేర్ చేస్తానండి. 90% ఒక్కొక్కసారి సాయంత్రం వచ్చిన తర్వాత ఎన్నింటికి వచ్చాను, ఏంటి, ఎలా ఉంది ఆ రోజు డే అనేది షేర్ చేస్తాను అనమాట. సో ఈరోజు అయితే కిందకు వచ్చిన తర్వాత, బై the way నేను వాకింగ్కి ఎక్కడికి వెళ్ళానండి, మా ఇంటి పైకి వెళ్తాను. మాది అపార్ట్మెంట్ అనమాట. డేలో అయితే చల్లగా ఉంటుంది, అంటే పొద్దున్నప్పుడు చాలా చల్లగా ఉంటుంది, నేచురల్ గాలి భలే ఉంటుంది. రాత్రులు కూడా బాగుంటుంది. ఎందుకో తెలీదు ఈ మధ్యన వర్షాలు పడుతున్నాయి హైదరాబాద్లో. ఇంకా కిందకు వచ్చేసి బట్టలు చాలా ఉన్నాయి, 2 డేస్ బట్టలు అనమాట అవి. అవన్నీ మడత పెట్టాను. అలాగే ఐరన్ చేసిన బట్టలు కూడా చాలా ఉన్నాయి, అవి కూడా సర్దాలి. పనమ్మాయి వచ్చేసిందనమాట. ఇంకా పనమ్మాయి వచ్చిన తర్వాత ఇంకా బట్టలు మడత పెడతాం ఆపేసి ఇంకా క్లీనింగ్ తను వెళ్ళిన తర్వాత మిగతా పనులు చేసుకుంటాను అనమాట. ఇంకా సర్దుకోవడం నాకు చాలా ఇష్టము. బేసిక్గా బట్టలు మడత పెట్టాలంటే చాలా కష్టము, అందుకని చెప్పేసి అన్ని రోజుల నుంచి పెండింగ్ ఉన్నాయన్నమాట. ఈరోజు అయితే కిందకు వచ్చిన తర్వాత ఫస్ట్ అన్నము అలాగే మామిడికాయ పప్పు రెండు స్టవ్ మీద పెట్టేసి ఆ తర్వాత బట్టలు మడత పెడతాం స్టార్ట్ చేశాను అనమాట. ఇల్లు ఊడ్చుకునేసరికి రెండు అయిపోయాయి. సో ఇంకా కౌంటర్ క్లీన్ చేసేసి ఈరోజు వడియాలు వేయించుదామని డిసైడ్ అయ్యాను. చాలా రోజుల తర్వాత వడియాలు వేయించుతున్నాను అనమాట. నేను చూపించాను కదండి నిన్న మీకు, మిరపకాయలు తెచ్చాను, మజ్జిగ మిరపకాయలు. అయ్యో బాబోయ్, అవి ఎంత కారం ఉన్నాయంటే, అదేంట్రా బాబు అంత కారం ఉన్నాయి, మా సైడ్ ఎంత కారం ఉండవు కదా అనిపించింది నాకు. అందులో ఏమంటారు గింజలు ఉంటాయి కదా, అవి తీయలేదంట, అందుకని అంత కారం ఉన్నాయంట. అయ్య బాబోయ్ చాలా కారం అనిపించినాయి. నేను చెప్పాను ఆఫీస్లో హౌస్ కీపింగ్ ఉంటారు కదా, నీకు తీసుకొని వచ్చేస్తానమ్మా డబ్బా, బాగుంటాయి, కారం ఒగురుస్తున్నాను బాగా, బాగుంటాయి అంత కారంగా ఉంటాయి అని అంటున్నారు వాళ్ళు. సర్లే రేపు తీసుకొని వస్తాను, నువ్వు తీసుకెళ్ళిపో అని చెప్పి, పాడేయలేము కదా డబ్బులు పెట్టి కొనుక్కున్నాయి. ఇంకా ఈరోజు నెక్స్ట్ డే తీసుకొని వెళ్ళి తనకి ఇవ్వాలి. ఇప్పుడే నిజం చెప్పాలంటే వీడియో చూస్తుంటుంటే అలా అన్నానని గుర్తొచ్చింది. సో తీసుకెళ్ళి తనకి ఇచ్చేస్తా. ఇంకా కౌంటర్ని క్లీన్ చేస్తున్నానండి. కౌంటర్ని క్లీన్ చేసిన తర్వాత వడియాలు వేయించి ఆ తర్వాత ఇంకా గమ్మున గమ్ముని ప్యాక్ చేసుకున్నాను. ఈ మధ్యన ఏం చేస్తున్నానంటే సపరేట్గా ఏం పట్టుకుని వెళ్ళట్లేదు, కూర అన్నము అలాగా. కొంచెం మండే రోజు అయితే పెరుగన్నం తిన్నాను. ఇది ట్యూస్డే రోజు కదా, ఇది మామిడికాయ పప్పు ప్లస్ వడియాలు ఈ రెండు కలిపి తీసుకొని వెళ్ళిపోయాను అనమాట. మామిడికాయ పప్పును కూడా కలిపేసి తీసుకుని వెళ్ళానండి. ఏంటో అసలు అన్నం కూడా తినబుద్ధి అవ్వట్లేదు. నేను ఆఫీస్లో కూర్చునే ఉంటాను, కూర్చుని చేసే పని నాది. సో ఏంటో ఇంకా అక్కడి నుంచి లేవాలి అని అనిపించదు, అలా ఉంటుందన్నమాట. కొంచెం ఎక్కువ పని కూడా ఉంటుంది, పని ఉంటే ఇంకా అసలు లేవను నేనైతే. ఇదిగో వేడివేడిగా మామిడికాయ పప్పు వడియాలు వేయించడానికి ఇక్కడ రెడీగా పెట్టాను. ప్లస్ ఎల్లుల్లిపాయలు బాగా తినాలి అని చెప్పాను కదా, నేనైతే ఎల్లుల్లిపాయలు బాగా క్రష్ చేసేస్తాను. ఇంగో ఇలాగా పేస్ట్ లాగా చేసేసి పక్కన పెట్టాను. పొట్టును కూడా ఇలా ఒక ప్లేట్లోకి పెడతాను, ఎందుకంటే ఇల్లు కూడా క్లీన్ అయిపోయింది, మళ్ళీ పొట్టు అంతా ఎగిరిపోతుంది అని చెప్పి ఇలా ప్లేట్లోకి తీస్తాను అనమాట. పొట్టుతో అయితే నేను ఎల్లుల్లిపాయలు వేయను తాలింపులోకి. పొట్టు తీసేసి మెత్తగా ఇలాగ పేస్ట్ లాగా చేసేసి దాన్ని తాలింపులోకి వేస్తా. అప్పుడైతే ఏరడానికి ఈజీగా ఉండదు కదా, మొత్తం తినేస్తాము. ఇంకొకటి ఏంటంటే ఎల్లుల్లిపాయలు ఎల్లుల్లిపాయలాగా తింటే చాలా మంచిదంట. నేను అది క్యాన్సర్ని అరికట్టే గుణాలు ఉంటాయంట దానికి. నేను ఇది ఒక డాక్టర్ చెప్తే విన్నాను. సో ఎంత తక్కువ ఫ్రై చేసుకుంటే అంత మంచిదంట వెల్లుల్లిపాయల్ని. ఇంకా అదే ఫాలో అవ్వాలి. వెల్లుల్లిపాయల కూర ఫ్రెష్గా గబ్బాలు తీసుకొని వండుకునే కూరలు ఇలా మంచిగా ఉంటుందంట, హెల్త్కి కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయంట. ఒక పక్కన నూనె కాగుతుంది, ఇంకొక పక్కన వడియాలు వేయించుతున్నాను కదా. ఈ లోపల పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవన్నీ ఇందులోకి షిఫ్ట్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ ప్యాకెట్ ఇలాగే ఉంచితే అది లోపల ఎక్కడ పెడతాను ఏంటి అని చెప్పి ఇంకా డబ్బాలో వేస్తున్నాను. ఈ డబ్బానే ఇందాక చెప్పాను కదా, ఈ డబ్బా తీసుకెళ్ళి తనకి ఇచ్చేయాలి ఈరోజు. సో ఈరోజు అనంటే యాక్చువల్గా ఇది ఈరోజే వాయిస్ ఇస్తున్నానండి, ఇంకా తనకి ఇచ్చేస్తాను. ఇంకా కారం బాగా ఉన్నాయి చాలా, ఎందుకో తెలీదు. నేను మనం ఏదో ఎక్స్పెక్ట్ చేసుకుని కొనుక్కుంటాం కదా, కానీ ఇది ఏదో వస్తుంది. ఎందుకో నాకు తీసుకున్నప్పుడే కొంచెం డౌట్ కొట్టింది. ఇంకా ఏం చేస్తాం, తప్పదు, తెచ్చేసాను. 30 రూపీస్ వెళ్ళింది. నిన్న మొన్న చూపించాను కదా నేను ఒక వీడియోలో ఏమేమి తీసుకొని వచ్చాను అని చెప్పి. మామిడికాయ, కరివేపాకు నేను ఎక్కువ పన్నీర్ కూడా ఇక్కడే తీసుకొని వస్తాను అనమాట. బాగుంటాయి అనే తెస్తాం కానీ బాగోవు అని తెచ్చుకోము కదా ఏ సరుకైనా కానీ. ఇంకా డబ్బాలో వేసేసిన తర్వాత బేసిక్గా నాకు ఇవి ఏగినయా ఏగలేదా అనేది కూడా ఒక డౌట్ ఉంటుందండి. ఎందుకో తెలీదు, పచ్చి పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తుంది. అవి తింటే కొంచెం కరకరలాడితే అప్పుడు బాగున్నాయి మంచిగా ఏగాయి అని అనిపిస్తుంది అనమాట. గుమ్మడి వడియాలు కూడా అదే ప్రాబ్లము. అసలు గుమ్మడి వడియాలు తినక ఎన్ని ఏళ్ళు అయ్యిందో లేండి.
సో మీలో ఎంతమంది గుమ్మడి వడియాలు పెట్టుకుంటారు, పెసరొడియాలు పెట్టుకుంటారు, పెట్టుకున్నారా లేదా? ఎండాకాలం కదా ఇది, ఇప్పుడే కదా ఉడియాల సీజను. చాలామంది ఇక్కడ మినపొడియాలు కూడా పెట్టుకుంటారు. పెసరొడియాలు లాగానే మినపొడియాల కూర కూడా వండుకుంటారు ఇక్కడ తెలంగాణలో. మీలో ఎంతమంది తెలంగాణ ఏపీ నుంచి ఉన్నారు అనేది మీరు కనుక చూస్తే నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. పెసరొడియాల కూర అయితే చాలా బాగుంటుంది. పులుసు పాలు పోసుకొని వండుకుంటే సూపర్ ఉంటుంది. ఆ పెసరొడియాలు పెట్టిన నాడైతే చిన్న చిన్నగా పెడతారు కాబట్టి చాలామంది వస్తారు ఇంటికి చుట్టుపక్కల. నేను అసలు ఇలాంటి వడియాల గురించి ఆలోచిస్తే నా చిన్నప్పుడు రోజులే గుర్తొస్తాయి నాకు. ఎందుకంటే చాలామంది పెసరొడియాలకి పక్కింటి వాళ్ళని వాళ్ళని పిలుస్తామన్నమాట పెట్టడానికి. మా అమ్మ కేకేస్తుంది, మా చెక్క కేకేస్తుంది, ఇలాంటివన్నీ వాళ్ళు కూడా తోడుగా పెట్టేస్తారనమాట. చిన్న చిన్నగా పెడతారు కాబట్టి రుబ్బిన వెంటనే పెట్టేయాలి, మళ్ళా ఆగకూడదు. అందుకని చెప్పేసి చాలామంది వస్తూ ఉంటారనమాట. కొన్ని కొన్ని మెమరీస్ అలాగే ఉండిపోతాయి. అసలు మళ్ళీ అప్పటి రోజులు ఇప్పుడు ఎందుకు వస్తాయిలేండి, పాత రోజులు పాత రోజులే. ఈ రోజుల్లో అన్నీ రెడీమేడే. ఇప్పుడు చెప్పాను కదా ఈ పచ్చిమిరపకాయల స్టోరీ, అలాగే ఉంటాయి రెడీమేడ్ కొనుక్కుంటే. వాళ్ళు ఎందుకు 2-3 రోజులు ఎండబెడతారు, మజ్జిగలో వేస్తారు, వెయ్యరు కదా. సో ఇలాగ అందుకే ఇవి కారంగా ఉన్నాయి అని అనిపించింది నాకైతే. ఇంకా వడియాలు అయితే వేయించుతున్నాను. పచ్చిమిరపకాయలతో పాటు ఏమంటారు మొక్కజొన్న వడియాలు ఉన్నాయన్నమాట. సో ఆ మొక్కజొన్న వడియాలు కూడా వేయించుతున్నా. మొక్కజొన్న వడియాలు మంచిగా టేస్ట్గా ఉంటాయి. యాక్చువల్గా కొంచెం నూనె వేసే వేయించుతున్నానండి, ఎందుకో తక్కువ నూనె, మళ్ళీ ఇది కూరల్లో వేసుకుంటే టేస్ట్ ఉండదు, పాడు ఉండదు అని చెప్పి తక్కువ నూనె వేసి వేయించుకుంటే ఇంకా నూనె వేస్ట్ అయిపోయినా పర్వాలేదులే అని అనిపించింది. చాలా రోజులైంది నేను కూడా వడియాలు వేయించక. సో ఇంకా వడియాలు వేయించేసి బాక్స్ కట్టుకొని ఆఫీస్కి వెళ్ళిపోయాను.
23 ఇప్పుడే వచ్చాను ఆఫీస్ నుంచి. ఫుల్ ఆకలి, చపాతీస్ తెచ్చా. ఇందులో పొద్దున్న ఇవి పట్టుకొని వెళ్ళా వడియాలు, ఇందులో అన్నం కలుపుకొని తీసుకొని వెళ్ళా. ఇది chapati and curry. So hectic, so hectic, so hectic. అస్సలు అబ్బా టెన్షన్ టెన్షన్ జాబ్ చాలా టఫ్ ఉంది. చూడాలి, ఇప్పుడేగా వచ్చింది. సాయంత్రం వచ్చి వాకింగ్ చేద్దామని అనుకుంటాను కానీ అస్సలు టైమే సరిపోవట్లేదు. చూడాలి.
జుట్టు కట్ చేయించుకున్నా, జుట్టు కట్ చేయించుకున్న కింద కర్ల్స్ అలాగే ఉంటాయి నాకు. I hate curls, కానీ తప్పదు. స్ట్రైటింగ్ చేసుకోవాలనుకుంటున్నా, కానీ నేను ఎప్పుడు చేసుకోలేదు కదా, సో ఆలోచిస్తున్నా కొనుక్కోవాలా వద్దా స్ట్రైట్నర్ అని. సో ఇదన్నమాట. ఫస్ట్ అయితే ఫ్రెష్ అయ్యి వస్తా. చాలా అంటే చాలా చెమటలు, వేడిగా ఉంది. తలుపులు తీసి కొంచెం ఫ్రెష్ అయ్యి తినేటప్పుడు మళ్ళీ కలుస్తా. బాయ్.
యాక్చువల్గా నేను ఈ జగ్గుని స్టీల్ ఫ్యాక్టరీలో తీసుకున్నాను. ఇది వచ్చేసి రాగి జగ్ అనమాట. రాగి జగ్గుతో పాటు రాగి గ్లాస్ కూడా తీసుకున్నాను. సో వేడిగా ఉంది కదా, అందుకని చెప్పేసి అందులో నీళ్లు పట్టి అందులోనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. డైరెక్ట్గా దీన్నే తీసుకొని వెళ్ళి. సో ఇందులో తాగితే కొంచెం మంచిది కూడా కదా. ఈ ఐడియా ఇప్పటి వరకు ఎందుకు రాలేదా నాకు అని అనిపించింది అనమాట. ఇంకా ఇందులో నీళ్ళు రోజు తాగుతున్నాను, పొద్దున సాయంత్రం కూడా. మందులు వేసుకునేది కూడా ఇందులో నుంచి నీళ్ళు తాగేదే అనమాట. కొంచెం హెల్త్ ఇలా అన్నా మనం కాపాడుకోగలుగుతాం కదా అని ఒక రీజన్ అంతే. దీన్ని డైరెక్ట్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. అసలు ఎంత చల్లగా వస్తుందోనండి గాలి బయట. ఇంట్లో అయితే మగ్గిపోతున్నాం మామిడికాయలు మగ్గినట్టు. ఎంత బాగుందో గాలి అయితే, చాలా మంచిగా ఉంది. బయటకు వెళ్ళలేము, లోపల ఉండలేము, ఇది పరిస్థితి. నాకు అనిపిస్తుంది వాకింగ్ చేసినప్పుడు చల్లగా ఉంది కదా, ఇంట్లో ఎందుకు ఉండదురా బాబు ఇలాగా అని అనిపిస్తుంది. ఎంత మంచి చల్లగా వస్తుందో. అప్పటికి నేను తలుపులు తీస్తున్నాను ఇంటికి వచ్చిన తర్వాత, అస్సలు చల్లబడట్లేదు ఇల్లు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.